Hi friends, welcome back to Parthvis Kitchen. కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. కొబ్బరి లడ్డూలు చేయటం కోసం నేను ఇక్కడ 2 కొబ్బరికాయల్ని తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా షెల్ నుంచి కొబ్బరిని రిమూవ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి ఈజీగా రావటం కోసం స్టవ్ మీద ఒక 5 మినిట్స్ ఉంచినట్లయితే షెల్ నుంచి కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా షెల్ నుంచి కొబ్బరి అంతా రిమూవ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. ఈ విధంగా షెల్ నుంచి కొబ్బరి అంతా రిమూవ్ చేసుకున్నాక వెనకాల ఉన్న బ్లాక్ కలర్ పార్ట్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్ తోటి రిమూవ్ చేసుకోవాలి. మీకు చాక్ తోటి కుదరకపోతే పీలర్తో అయినా సరే పీల్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మన ఇంట్లో కొబ్బరి చెక్కలు ఉన్నప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే స్వీట్ ఇది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ బ్లాక్ కలర్ పార్ట్ని రిమూవ్ చేసేస్తున్నాం కాబట్టి దగ్గు కూడా రాదు. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి ముక్కలని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతోటి కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్వీట్నెస్ ఇంకాస్త కావాలి అనుకున్న వాళ్ళు ఇంకో 2 స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పంచదార పొడిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొబ్బరిలో ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి నెయ్యి కూడా వేయ అవసరం లేదు. డైరెక్ట్గా ఇలానే ఫ్రై చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొబ్బరి పొడి దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం తీసుకుని బాల్గా చేసుకోవాలి. ఈ విధంగా బాల్ అయినట్లయితే మనకు లడ్డూకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెం తీసుకుని లడ్డూలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డూని కొబ్బరి పొడిలో వేసుకుని రోల్ చేసుకోవాలి.
ఇదే విధంగా మొత్తం అన్ని లడ్డూలా చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ స్వీట్ని. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you friends. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. Thank you.